హరిహర వీరమల్లు సినిమా కోసమే థియేటర్లో బందుకు పిలిపించారు అని చెప్పి వాళ్ళేదో హడావిడి ప్రయత్నం చేస్తే బెలూన్ తుస్సుమని గాలి పోయినట్లు సీజ్ the ship గాలి ఎట్లా పోయిందో అట్లా ఇది కూడా అది జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఒక నియోజకవర్గ ఇన్ఛార్జే, ఓ గోదావరి తూర్పుగోదావరి జిల్లా వాళ్ళు ఆ థియేటర్ ఓనర్లు సమావేశమైనప్పుడు ఆ సమావేశంలో ఎప్పుడో ఈ డిస్కషన్ జరిగింది, అంతకుమించి ఎవరూ ఆ పిలుపు ఇవ్వలేదు అని. ఈ విషయం తెలియగానే అతన్ని సస్పెండ్ చేశారు. ఆ ఎపిసోడ్ క్రమంలో ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన, సినిమాటోగ్రఫీ మీడియా సమావేశాలు, ప్రకటనలు, హంగామా మామూలు కాదు. సినిమా వాళ్ళ గౌరవం లేదన్నారు, వాళ్ళు మమ్మల్ని కలవలేదన్నారు, అసలు నానా రచ్చా చేశారు. సరే, ఇప్పుడు సినిమా వాళ్ళకి సంబంధించి ఎవరి వ్యాపారాలు ఎవరి అవసరాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఎవరూ పెద్దగా స్పందించలేదు. ఉప ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ప్రకటన రావడం తప్పు, ఆయన సినిమా వాళ్ళని నిందించడం తప్పు, ఈ సింగిల్ స్క్రీన్ థియేటర్ల మీద దాడులు చేయించడం తప్పు, అన్నీ తప్పే. కానీ నోరు తెరిచి ఎవరు చెప్పగలగాలి? ఎవరు చెప్పగలగాలి అంటే టన్నుల టన్నుల నిజాయితీ ఉన్నోళ్ళు చెప్పగలగాలి అది తప్పు అని. ఎస్, అదే పని నారాయణమూర్తి గారు మీడియా సమావేశం పెట్టి మరీ చెప్పారు. దర్శకులు, నిర్మాత, రచయిత, నటుడు ఒకటేమిటి, 24 క్రాఫ్ట్స్ వర్క్ చేస్తారు. నారాయణమూర్తి గారు అదే విషయం చెప్పారు. ఆయన కార్యాలయం నుంచి ప్రకటన రావడం తప్పు, వాళ్ళ మినిస్టర్ మాట్లాడేది తప్పు, ఈ సినిమాకు దానికి ముడిపెట్టడం తప్పు, చాంబర్ ముందు టెంట్ వేసుకొని ఎప్పుడో కూర్చున్నాం, పర్సంటేజ్ విధానం కావాలి మాలాంటి వాళ్లకు, చిన్న నిర్మాతలకు అదే మేలు, చాలామందికి మేలు, థియేటర్లు బతుకుతాయి. అసలు ఇష్యూ ఏంటి, వీళ్ళు చేస్తున్నది ఏంటి? ఆ ఇష్యూని సైడ్ ట్రాక్ పట్టించి మొత్తం సినిమాను కార్పొరేట్ వాళ్ళ చేతుల్లో పెట్టడం కోసం వీళ్ళందరూ ఎత్తుగడలు వేస్తున్నట్టున్నారు. సింగిల్ స్క్రీన్ థియేటర్ బతికితేనే సినిమా బతుకుతుంది, లేని మొత్తం కార్పొరేట్ గుప్పెట్లోకి వెళ్ళిపోతుంది. అసలు థియేటర్ల బంధు అనేదానికి హరిహర వీరమల్లుకు ముడి పెట్టడం ఏంటి? ఇదంతా కనుక సంబంధం లేకుండా ఏం ప్రభుత్వం ప్రజల దగ్గరకు రావచ్చు కదా, కష్టాలు ఉన్న వాళ్ళ దగ్గరికి. అట్లనే మరి ఉప ముఖ్యమంత్రికి సినిమా పరిశ్రమల మీద అంతుంటే మరి వీళ్ళని పిలిచారు మాట్లాడాలి, లేకుంటే సమస్యల దగ్గరికి ఆయన రావచ్చు కదా. సినిమా వాళ్ళు చంద్రబాబు గారిని, సీఎం గారిని కలవాలి అని అంటే ఓకే కలవచ్చు, సమస్య ఉన్న దగ్గరికి రావచ్చు కదా. ఇంత పాతకాలంలో రాజులుగానే వచ్చేవాళ్ళు కదా, ప్రజల సమస్యలు ఏదో తెలుసుకోవడం కోసం ఒకసారి మారువేషాల్లో వచ్చేవాళ్ళు. ఆయన ఆఫీస్ నుంచి ప్రకటన తప్పు, వాళ్ళ విధానం తప్పు, వాళ్ళ ఆలోచన తప్పు, కుండబద్దలు కొట్టారు. ఎస్, నిజాయితీ పర్లేదు. ఇప్పుడు ఆయన సినిమాలు ఏమి వీళ్ళు ఆపేది లేదు, ఆయన ఏమి వీళ్ళు ఇబ్బంది పెట్టేది లేదు, ఆయన దగ్గర ఉన్నటువంటి ఏదో డబ్బు ధనము వీళ్ళు దోచుకునే లేదు, ఏముండదు. ఒక సాప, ఒక రగ్గు, ఒక కుండ, దాంట్లో కొన్ని నీళ్ళు, చిన్నది ఏదైనా పడుకోవడానికి అసలు జాగా తప్ప ఏముంటుంది ఆయన దగ్గర? అందుకే నిజాయితీ ఉంది కాబట్టి కుండబద్దలు కొట్టారు, అయిపోయి. ఎవరు ఆయనను ఒక మాట అన్నా, ఉప ముఖ్యమంత్రిగా ఉన్న జనసేన అధ్యక్షుని ఎవరో ఒక మాట అన్నా అబ్బో ఆయన కులం పేరుతోనో సినిమా పేరుతోనో అభిమానించే గుంపు మీద పడి ఇంకా రక్కుతూ ఉన్నంత పని చేస్తూ ఉంటారు. ఈసారి నారాయణమూర్తి గారిని కూడా టార్గెట్ చేసి ఆయన్ను మళ్ళీ ఏదో జగన్మోహన్ రెడ్డి గారికి ముడిపెట్టి ఒక సబ్జెక్ట్ ఎంతవరకు మాట్లాడేంత సీన్ ఉండదు. పాపం వాళ్ళు మాట్లాడలేరు, వాళ్ళ అధ్యక్ష వాళ్ళ నాయకుడికే ఏమీ సబ్జెక్ట్ ఉండదు. ఇంక వీళ్ళు మాట్లాడతారని చెప్పి ఎక్స్పెక్ట్ చేయడం టైం అంటే వేస్ట్. సబ్జెక్టు మాట్లాడారు. ఇప్పుడు నారాయణమూర్తి గారు ఒక సబ్జెక్టు మాట్లాడారు, దానికి కౌంటర్ ఇవ్వాలంటే సబ్జెక్టు మాట్లాడాలి. అందుకని చెప్పి ఆ పార్టీ నుంచి ఎవరు రాలే, ఎవరన్నా వస్తే సబ్జెక్టు మాట్లాడాలి. కాబట్టి ఈ సోషల్ మీడియా ముసుగులో నారాయణమూర్తి గారిని అదని ఇదని సంబంధం లేకుండా అర్థం పర్థం లేకుండా ఏందో ఆయనను కూడా తిడుతూ పోతున్నారు. చివరికి నాకు ఒకటే అనిపించింది, నారాయణమూర్తి గారిని లాంటి వాళ్ళను కూడా తిట్టేంతవరకు వెళ్ళిపోయే బదులు ఆ గోదావరిలో దూకండి రా బాబు, ఆ గోదావరిలో దూకండి. ఈ చివరికి ఈయన ఇంత నిజం మాట్లాడినా కూడా ఆయన తిట్టే బదులు పోయి ఆ గోదావరిలోనే దూకండి. ఇవన్నీ ఎవరు ఏం మాట్లాడినా దానికి దేనికి సమాధానం చెప్పుకోలేరు. అందుకే ఇట్లా మీద ఎవరు రక్తూ ఉంటారు. సోషల్ మీడియాలో నారాయణమూర్తి గారు వీళ్ళు తిట్టే తిట్లు కూడా ఆయన పట్టించుకోరు, ఎందుకంటే ఆయన ఇవన్నీ చూసుకుంటూ కూర్చోరు కదా. ఆయన ఆలోచనలు ఆయన పని వేరే ఉంటాయి కదా. నిజం చెప్పడం అంతవరకే ఆయన పని, ఇష్యూ రైజ్ చేయడం వరకు అని చెప్పింది ముమ్మాటికి నిజం. ఏ మాట తప్పు ఉంది అందులో? ఆయన తిడుతూ ఉన్నారంటే ఇలా కనీసం రవ్వంత కూడా సెన్స్ లేదు, 0.1% కూడా ఏమీ తెలియదు అని. అటువంటి వాళ్ళ గుంపే ఎక్కువ తయారైపోతుంది సోషల్ మీడియాలో. చివరికి అట్లాంటి వాళ్ళ దగ్గర ఇంత ఇంత మంచి ఇంత పెద్ద మనుషులుగానే అట్లాంటి చీఫ్ ఫెలోస్ దగ్గర చిల్లర వాళ్ళ దగ్గర తిట్టించుకునే పరిస్థితి వచ్చిందంటే నిజంగానే బాధాకరం.